ఎస్పీ గారు, ఎస్పీ గారు.
నాకు అది కాదు, నాకు అడిగింది నేను చెప్పాలి. ఎందుకు జరిగింది? You to answer, no excuses. Afterwards
5 ఓ క్లాకే తీసుకోమని చెప్పాం సార్.
నేను అడిగింది ఏమంటే, మీ క్లియర్ అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చాను, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that.
Mohan sir.
అందరూ ఎవ్రీబడి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా. తమాషా అనుకోవద్దు.
మూవ్ అయ్యా.
ఎంతమంది పడతారని క్యాలిక్యులేట్ చేశారు ఇక్కడ? ఎంతమంది అలో చేశారు? 2000 పడతారనుకున్న 2500 ఎంకరేజ్ చేశారు. What is the instructions you given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు?
లోకల్ కంజెషన్ లేదు సార్. లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ ఇది న్యూ ప్లేస్ కదా?
అవును sir.
Be clear.
Yes.
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
Yes.
మరి ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా అవన్నీ.
బ్రీఫింగ్ ఏదో చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ ఇవ్వండి నాకు. ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి. మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా? గేట్ ఉంది. ఈ గేట్ ఉంది, గేట్ వాడచ్చు.
90 people deputed police, but అక్కడ దగ్గరలో ఉందని తీశారు. ఆ గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.
చూస్తున్నాం, కౌంటర్లు చూస్తున్నాం, వెళ్ళొచ్చాము తప్ప మాకు మిగతా వాళ్ళ కంట్రోల్.
నువ్వు ప్లానింగ్ బోర్డ్ చైర్మన్ కదా, నువ్వే చేయాలి. మరి ఇదిగో కూడా ఉన్నాడు కదా, రమణ ఆయన ఉన్నారు కదా, ఇద్దరు కోఆర్డినేట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చైర్మన్ ఉన్నాడు కదా, నాన్న. ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు?
రమణ కుమార్ ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఆరు మంది ఎస్ఐలు, 90 మెంబర్స్ కానిస్టేబుల్.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది, ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఎక్కడ ఎదురుగా?
ఈ గేట్కి
ఆ సైడ్ పెట్టారు. ఈ గేట్ కాబట్టి
అటు మళ్ళీ సైడ్.
ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
7:45 ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది.
పొద్దున్న జర్నీలో ఉన్నాం సార్. ఇమీడియట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్ పంపించమని చెప్పాను సార్. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా నేను 8:05 అట్లా అయింది సార్. అక్కడి నుంచి అందరూ
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్. ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒక 10 పంపించాం సార్. స్టాంపీడ్ అయింది
అప్పుడు అంబులెన్స్ ఎన్ని గంటల బయలుదేరింది ఇక్కడ నుంచి విలేజ్?
సార్. ఇక్కడ నుంచి 8:45, 8:45, 8:45,
8:45.
ఎన్ని గంటలు జరిగింది?
8:27.
8:20 మనకి. అంటే సార్, స్టాంపీడ్ జరిగిన తర్వాత 15 మినిట్స్ పట్టింది సార్ వీళ్ళందరినీ బయటకు తీయటానికి.
డ్రైవర్ ఇక్కడ లేడని చెప్పి ఎవరో ఒకరికి పోయారు.
ఎస్.
ఇక్కడే ఉన్నారు సార్. 15-20 minutes అవైలబుల్గా లేడు. 8:45 security guard fon చేసి
డ్రైవర్కి ఫోన్ లేదా?
ఫోన్ ఉంది సార్. ఫోన్ చేయగానే వచ్చాడు సార్. 3-4 మినిట్స్లో వచ్చాడు.